ప్రతిసారి చెప్తూనే ఉంటా, గత బీఆర్ఎస్ సర్కారు అవినీతి గురించి చెప్పాలంటే, 10 ఏళ్ళ అవినీతి గురించి చెప్పాలంటే 100 ఏళ్ళైనా సరిపోదని. ఈ 2 ఏళ్ళు అయితే ఏడ సరిపోతుంది? 2 ఏళ్ళ నుంచి ఇదే దుకాణం, వాళ్ళ భూ కబ్జాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ నిర్లక్ష్యము, సో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి అయితే చూసినాం కదా. 5,000 మంది డూప్లికేట్ ఉద్యోగులు. సో తెలంగాణకు కొత్త సర్కారు వచ్చిన తర్వాత, కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఏ గ్రేడ్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ శాలరీస్ ఏంది, లెక్క పత్రాలు ఏందని చెప్పేసి వివరాలు అడిగింది అన్ని డిపార్ట్మెంట్ అని. ఇక జల్లు అన్నది అధికారులకి. ఆ రికార్డు లేయడానికి దాదాపు 2 ఏళ్ళకి పైన టైం తీసుకోరు. ఏమంటే బలవంతంగా ఇబ్బంది పడుకుంటా కింద మీద పడి ఇయ్యలే. ఇయ్యకపోయేసరికి ఏమన్నా సర్కారు, మీరు కనుక పూర్తి స్థాయిలో ఉద్యోగాలు లెక్కలు ఇవ్వకపోతే ఆ డిపార్ట్మెంట్లో అందరికీ జీతాలు బంద్ చేసి పడేస్తా అన్నది. కథం. ఇక సచ్చినట్టు ఆ డేటా ఇచ్చిర్రు. దాంట్లో 5,000 మంది డూప్లికేట్ ఉద్యోగులు దొరికిరు. ఒక్కటి కాదు, రెండు కాదు, 100 కాదు, 200 కాదు, 5,000 మంది డూప్లికేట్ దొంగ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర సంపద మీద పడి దోసుకొని తింటున్నారు అన్నట్టు. ఎంత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో బయటపడ్డ భాగోతం, ప్రతి నెల శాలరీల పేరిట 25 కోట్ల రూపాయలు లూటి. ఎంత? 25 crores per month. ఇక 10 ఏళ్ళల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలను, వందల కోట్ల రూపాయలను వీళ్ళు కొల్లగొట్టిర్రో ఇక మీ అంచనాకే వదిలేస్తున్నా. నెల నెల 25 కోట్లు ఉట్టి పుణ్యానికి బుగ్గిపాలు చేస్తున్నాం మనం. మరి ఈ డూప్లికేట్ ఉద్యోగులు అందరూ ఎవరు అని చెప్పేసి గతంలో కూడా వీడియోలో చెప్పినా, ఇప్పుడు మళ్ళీ ఆ వీడియో మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడే చెప్తున్నా. డూప్లికేట్ ఉద్యోగులు అంటే అర్థం కాని వాళ్ళకి చెప్తా. చాలామందికి ఈ 5,000 మంది డూప్లికేట్ ఉద్యోగులు ఎడికెళ్ళి వచ్చారు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లోనే ఎందుకున్నారంటే, ఇప్పుడు ఒక పెద్ద సూపరింటెండెంట్ ఉన్నాడు, సిఎస్ సూపరింటెండెంట్ సమ్ ఏదో ఒక పోస్టులు ఉన్నాడు ఆయన. ఆయనకు అన్ని అలవెన్స్లు ఉంటాయి. రెంట్ కడతారు, కరెంటు కడతారు, కరెంటు బిల్లు కడతారు, అన్నీ ఫ్రీ అని ఉంటాయి, డ్రైవర్ని ఇస్తారు, కార్ ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. అయితే ఈ ఇంత పెద్ద సారే ప్రభుత్వం ఒక కారు ఇచ్చింది, ఓ డ్రైవర్ ఇచ్చింది, ఓకే. ఇక ఈ సార్ గారి మేడం కూడా ఒక కారు కొంటాడు కదా ఈయన, ఈ గవర్నమెంట్ వెహికలే కాకుండా ఆయన సొంతంగా ఒక కారు కొంటాడు కదా, ఆ కారు నడపడానికి ఒక డ్రైవర్ కావాలి కదా, లేదా ఆ సారు బిడ్డనో కొడుకునో కాలేజీలనో స్కూల్నో దించడానికి కావాలి కదా. ఇప్పుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ఈ డ్రైవర్ను, వీళ్ళ డ్రైవర్ ఉన్నాడు కదా, వాళ్ళ మేడం గారి కారు నడిపే డ్రైవర్కి ఏం చేస్తాడంటే అవుట్ సోర్సింగ్ కింద ఆధార్ కార్డు తీసుకొని ఆయన అలా పెట్టిస్తాడు. ఏమవుతుంది, దాంట్లో వచ్చే జీతం నెల నెల డైరెక్ట్ డ్రైవర్కు ఇక్కడ నుంచి పోతుంది జీతం. సింపుల్ కదా. ఈయన జేబులోకి వెళ్ళి వచ్చే లక్షల లక్షల జీతమే కాకుండా, ఈ అలవెన్స్లే కాకుండా వాళ్ళ డ్రైవర్కు కూడా అవుట్ సోర్సింగ్ పేరుతోటి జీతం వస్తుంది.
వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషికి జీతం వస్తుంది, అవుట్ సోర్సింగ్ కింద పెట్టిస్తాడు. కూరగాయలు కాడి చేసేటోళ్ళకి, బట్టలు పిండేటోళ్ళకి, ఇస్త్రీ చేసేటోళ్ళకి, ఇట్లా ఒక్కటేందిగా పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులే ఇగో ఈ భాగవతానికి ఒడిగట్టారు. ఇక కింది స్థాయిలో ఉన్నవారు కాకపోతే ఆ ఉద్యోగం పెట్టిస్తాను లక్ష 2 లక్షలు తీసుకుంటుంటే అది వేరే దుకాణం. కానీ ఇదంతా నాకు తెలిసి ఈ 5,000 మంది ఉద్యోగులకు దాదాపు 2-3 వేల మంది గిట్లనే పెద్ద పెద్ద ఆఫీసాలలో ఇళ్ళలో పనిచేసేటోళ్ళకు ఆ పని మనుషులను అవుట్ సోర్సింగ్ లాగా చూపెట్టుకుంటా. అండ్ ఒకటే సరే ఇక్కడ ఇంకొక ప్రతి నెల శాలరీల పేరిట 25 కోట్ల రూపాయలు లూటీ చేశారు కదా. ఆధార్ కార్డు వివరాలు తీసుకోవడంతో వెలుగు చూసిన ఉద్యోగుల మాఫియా, ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా గుర్తించిన సర్కార్ ఉద్యోగ వ్యవస్థకు ఇక పూర్తి స్ట్రీమ్ లైన్ చేసేలా డిజిటల్. అయితే ఇక్కడ ఇంకొక క్లియర్ వచ్చింది ఏంటంటే, సరే ఉద్యోగాలు తీసుకుంటారు అట్లా అంటే ఇగో అసలు అక్కడ ఉద్యోగులే లేకుండా పేర్లు సృష్టించడం ఒక ఎత్తు అయితే ఒకే వ్యక్తి పేరుతో 2-3 చోట్ల జీతాలు తీసుకుంటున్న విషయం ఇంకా పెద్ద విస్తుగొలిపే అంశం ఇది. ఉద్యోగాలే లేకుండా జీతాలు తీసుకోవడం ఒక లెక్క అయితే, ఒకే వ్యక్తి పేరుతోటి 2-3 చోట్ల జీతాలు తీసుకురట. ఎంత మన వ్యవస్థలు ఎంత నిర్వీర్యమైనవి, ఎంత వ్యవస్థలు ఎంత సర్వనాశనం చేసిరు గత 10 ఏళ్ళ గత పాలకులు అంటే మీకు క్లియర్ ఎగ్జాంపుల్ కనబడుతుంది. ఇది పరిస్థితిగా మీరు చూసి ఎన్నుకోరిగా పాలకులని. ఓ మా బాబు బాబు మా బాబు అనుకుంటే ఒక ఆమె కింద మీద పడుతూ ఉంటుంది. ఇక మీ బాబు చేసినటువంటి భాగవతం గిది, మీ బాపు పాలన జరిగినటువంటి అరాచకాలు గివి, నిర్లక్ష్యం గిది. ఈ ఒక్క డిపార్ట్మెంట్లలో గీ నకిలీ ఉద్యోగుల దందానే కాదు, ఇంకా అనేక దందాలు ఉన్నాయి, అనేక మార్గాలలో అనేక రకాలుగా దోచుకున్నారు. భూమి అయితే 25 లక్షల ఎకరాల భూమి పట్టాలుగా మారింది గత 10 ఏళ్ల కాలంలో. ఎట్లా మారింది? ఏ పేదోనికి భూమి పంచిపెట్టిండు మీ బాపు? మీ బాపు ఏమన్నా అసైన్మెంట్ కమిటీలు యాక్టివేట్గా నడిపించిండా? మీ బాపు ఏమన్నా పేదలకు భూమి పంచిపెట్టిండా? దళితులకు 3 ఎకరాలు పంచిపెట్టిండా? ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన నా సొంటోనికి ఒక అద్దె ఎకరమన్నా భూమి ఇచ్చిండా? ఇవన్నీ ఏం జరగకుండా తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల ఎకరాల భూమి పట్టాగా ఎట్లా మారింది? దేవాదాయ శాఖ భూములు, అటవీ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ఈ భూములన్నీ పట్టాలుగా ఎట్లా మారినాయి? దాని గురించి మాట్లాడు మరి. బాబు నువ్వు ఇన్ని లక్షల ఎకరాలు పట్టాలుగా మార్చినవే బాపు, గినికి ఇచ్చినవే బాపు, గానికి ఇచ్చినవే బాపు అని ఒక వీడియో చేయి. ఇది చాలా దారుణమైన పరిస్థితి ఇది. నువ్వు బాపు బాపు అని వీడియోలు చెప్తున్నావు, ఇవాళ నీకు 4 రూపాయలు వస్తున్నాయి, రేపు పొద్దుగాల నీ భవిష్యత్ తరాలు నీ ఉన్న ఆస్తిని అట్లే వస్తాయి. ఇప్పుడు నీకు వస్తున్నటువంటి ఆ ప్యాకేజీలు ఏవైతున్నాయో అవి అట్లే ఉంటాయని నమ్మకం లేదక్క. అవన్నీ కరగనాకేసి నీ కడుపులోనో వాని కడుపులోనో ఇంకెవరో ఇదైన తర్వాత ఎవడైనా చెడిపోతే మొత్తం అన్ని వ్యవస్థలన్నీ వాడు అడక తినే పరిస్థితికి వచ్చింది అనుకో, అప్పుడు గా బాపు అసంటోడో గీ రేవంత్ అన్న అసంటోడో ఇంకోడో ఇంకోడో ముఖ్యమంత్రిగా ఉంటే నీ భవిష్యత్ తరాల కింద డబుల్ బెడ్రూమ్ కట్టియాలంటేనో కేసీఆర్ డబుల్ బెడ్రూమో లేకపోతే ఇందిరా మిల్లో ఇంకేదో సర్కార్ వస్తే అది ఇల్లు కట్టిద్దామంటే ప్రభుత్వ జాగా ఉండదు. నువ్వు ఇలా బాపుకు భజన చేస్తున్నావు, నీ నెక్స్ట్ జనరేషన్ పేదోడైతే వాడు దున్నుకోవడానికి ప్రభుత్వం ఇద్దామంటే ఒక అద్దెకరం కనబడది. నీ భవిష్యత్ తరాలని నువ్వే నాశనం చేసుకుంటున్నావు, యాద పెట్టుకో. సో ఇట్లా డూప్లికేట్ 5,000 మంది డూప్లికేట్ ఉద్యోగులు కథా కార్ఖానా గిట్లుంది.